హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నానండి. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారన్నది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మేము మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఇలా రెడీ అయిపోయి వెళ్తూ ఉన్నామన్నమాట. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అని అనుకుంటున్నారు కదా, ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది టైటిల్ని బట్టి నేను ఎక్కడికి వెళ్ళాను, ఏమేం చేశాను అని అనేది. సో అదేనండి, ఇప్పుడు నేనైతే హైదరాబాద్కి వెళ్తున్నాము, ఖమ్మం టు హైదరాబాద్ అనమాట. సో ఏంటంటే తమ్ముడు వాళ్ళు వచ్చారు కదా, హైదరాబాద్ కూడా చూడాలి అని అన్నారు కాబట్టి సో మేమందరం కలిసి కార్ తీసుకొని వెళ్తున్నామండి ఇలాగా. సో ఇలా వెళ్ళేటప్పుడు మధ్యలో నేను ఎప్పుడూ అయితే ఇలాగ జర్నీ చేయలేదు. సో ఫస్ట్ టైం చూస్తున్నాను ఖమ్మం టు హైదరాబాద్ జర్నీ అని అనేది. సో అందుకని చెప్పి మధ్యలో కూడా ఇలా తీయడం అయితే జరిగింది. అలాగే పక్క పక్కన పెద్ద పెద్ద కొండలు కానీ పెద్ద పెద్ద టెంపుల్స్ కానీ వస్తుంటే కూడా నేను షూట్ చేస్తూ వచ్చాను దారంతా. సో అందుకని మనకి చూసారు కదా, ఇలా చూపిస్తూ ఉన్నాను మొత్తం కూడా నేను. సో మార్నింగ్ మార్నింగ్ లేచి వెళ్ళాము. మేము లేచి వెళ్ళేసరికి 7:30 అయిందండి. సో 7:30కి స్టార్ట్ అయ్యాము మేము. సో స్టార్ట్ అయిన తర్వాత ఇలా వెళ్తూ ఉన్నాము. మధ్య మధ్యలో టెంపుల్స్ కూడా వస్తున్నాయి, అమ్మవారి టెంపుల్, ఇంకా పెద్ద పెద్ద గుట్టల మీద కూడా టెంపుల్స్ అనేటివి కట్టున్నారు. సో అవి కూడా చాలా బాగా అనిపించాయి అనమాట. సో మనకి తెలిసిందే కదా, ఖమ్మం టు హైదరాబాద్ అని అంటే ఒక 4 అవర్స్ జర్నీ ఉంటుంది. 4 అవర్స్ కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకు కార్లో. బట్ ట్రైన్లో అయితే నాకు ఎప్పుడు ఇబ్బంది అనేది కలగదండి. నేను ఫస్ట్ టైం కాబట్టి ఇట్లా జర్నీ చేయడము, సో నాకు కొంచెం ఎందుకో ఇబ్బందిగా అనిపించింది. తర్వాత ఇలాగ వెళ్తూ ఉన్నాము, చాలా హ్యాపీగా వెళ్ళిపోయామండి. నిజంగా చాలా బాగా స్పెండ్ చేసాము అందరం కూడా, ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. కొంచెం టెన్షన్స్ నుంచి రిలీఫ్గా అనిపించింది, అంత సూపర్గా ఎంజాయ్ చేసాము మేము. సో ఇలా మధ్యలో వెళ్తూ ఉన్నాము, ఇవన్నీ కూడా నేను మీకు చూపిస్తూ ఉన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమేమైతే Visitingplaces ఉన్నాయో అవన్నీ కూడా చూసుకున్నామండి మేము. అంటే ఫస్ట్ ఫస్ట్ మనం వెళ్ళడం కూడా చూశాను. అంటే సంఘీ టెంపుల్కి వెళ్ళాము, తర్వాత వచ్చేసి గోల్కొండకి వెళ్ళాము, తర్వాత Charminarకి వెళ్ళాము, తర్వాత Birlamandir కూడా వెళ్ళామండి. సో అలా చూసుకుంటూ వెళ్ళామన్నమాట మేము. సో అన్ని ప్లేసెస్ని కూడా అట్లా విజిట్ చేసుకుంటూ వచ్చేసాం మేము, Visitingplaces అన్నిటినీ. సో ఆల్రెడీ నేనేంటంటే నేను అక్కడే చదువుకున్నాను కాబట్టి, అంటే నా ఎంసీఏ మొత్తం కూడా అక్కడే జరిగిందండి నాకు. సో నేను అక్కడే చదువుకున్నాను కాబట్టి ఒక 3 ఇయర్స్ అక్కడే ఉన్నాను, తర్వాత 3 ఇయర్స్ కూడా అక్కడే ఉన్నాను. టోటల్గా 6 ఇయర్స్ నేను హైదరాబాద్లోనే ఉన్నాను. బట్ హైదరాబాద్ నాకు బాగా తెలుసు. అయితే ఏంటంటే ఇంకా తమ్ముడు వాళ్ళు ఇంకా మరదలు వాళ్ళు ఎవరు చూడలేదు కాబట్టి వాళ్ళకు కూడా చూపిద్దాము బాగుంటుంది అని అనేసి చూపించడం అయితే జరిగిందనమాట. సో మేము ఎప్పుడు చూసేదే కాబట్టి మాకు అంత ఎక్సైటింగ్ ఏం లేదు, కానీ వాళ్ళకు ఉంటుంది కదా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అందరం కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నాము, బిందాస్గా ఉన్నాము, బాగా ఎంజాయ్ చేసామన్నమాట మేము. సూపర్గా అనిపించింది మాకైతే మాత్రము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సంఘీ టెంపుల్కి వచ్చామండి మేము. సంఘీ టెంపుల్ చూసారు కదా, సో ఇలా అనమాట. ఇక్కడ కూడా వర్క్ అనేది జరుగుతూ ఉంది, కొన్ని వర్క్లు అనేటివి కూడా జరుగుతూ ఉంది, అంటే డెవలప్ చేస్తూ ఉన్నారు. బట్ అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది, కాకపోతే కొన్ని వర్క్లు కన్స్ట్రక్షన్స్ అనేటివి జరుగుతూ ఉన్నాయి కాబట్టి కొంచెం చేంజెస్ అనేటివి చేస్తూ ఉన్నారు. ఇంకా లోపలికి వచ్చి ఇంకా స్వామివారిని దర్శనం చేసుకున్నాము. అన్నట్టు మర్చిపోయానండి, ఇది మేము నిజంగా అనుకొని వెళ్ళలేదు, కానీ అలా వచ్చి కుదిరిందనమాట. సాటర్డే రోజు వెళ్ళాము మేము, రియల్లీ అండి సాటర్డే రోజు వెళ్ళాము. సాటర్డే రోజు ఇంకా తెలిసిందే కదా, ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. అలాగని చెప్పేసి చూసారా, ఇక్కడ సాటర్డే ఈ సంఘీ టెంపుల్కి వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాము. అలాగే బిర్లా మందిర్కి కూడా వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాము అనమాట. సో తెలియకుండానే, మాకు తెలియకుండానే దేవుడు అలా రప్పించేసుకున్నాడు మమ్మల్ని. సో లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం కూడా నేను ఇలాగా షూట్ చేశానండి. ఇదంతా కూడా మీతో నేను షేర్ చేసుకోవాలని చూపిస్తున్నాను. సో ఇంతకుముందు ఏంటంటే బాగా గ్రాస్ ఉండేదండి, అంటే గడ్డి బాగుండేది, పచ్చగా గ్రీనరీగా కనిపించేది. ఇప్పుడు మరీ అంతగా ఏం లేదు. బట్ అయితే మనకి టెంపుల్స్ చూడంగానే మనకి మూవీలో చూపించినట్లు చాలా చక్కగా చాలా బాగుంటుంది. లాట్ ఆఫ్ మూవీస్ కూడా ఇక్కడ తీశారు, చాలా చాలా మూవీస్ తీశారు కదా. సో ఇంకా తెలిసిందే అందరికీ. ఇక్కడైతే మేము దర్శనం చేసేసుకున్నాము. చేసుకున్న తర్వాత వెంటనే బయలుదేరిపోయామండి, ఎందుకంటే మాకు లేట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పి బయలుదేరాము మేము. సో ఇంకా స్టార్ట్ అయిపోయాము మేము గోల్కొండకి. తర్వాత గోల్కొండ పోర్ట్కి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత లంచ్ చేసేసుకొని ఆ తర్వాత ఇంకా అమ్మమ్మ నడవలేదు కాబట్టి కొంచెం అక్కడే కార్ దగ్గర ఉండిచ్చేసేసి ఆ తర్వాత మేమందరం వెళ్ళామండి లోపలికి. సో మేము కూడా పైకి అనేది వెళ్ళలేదు, బట్ కిందనే ఉన్నాము. సో ఏంటంటే కార్లో వచ్చాం కాబట్టి ఇంకా అమ్మమ్మ సంఘీ టెంపుల్ స్టెప్స్ మీద నడవలేదు కాబట్టి నేను మీకు స్టెప్స్ దారి అనేది చూపించలేకపోతున్నాను. అందుకని చెప్పేసి మేము కార్లో పైకి వచ్చేసాం కాబట్టి డైరెక్ట్గా సో ఇట్లాగా చూపిస్తున్నాను నేను. చూడండి, అమ్మమ్మని నేను పట్టుకొని వస్తూ ఉన్నాను, నడుచుకుంటూ వస్తూ ఉన్నాం మేమిద్దరము.
సో ఇప్పుడు మనము Sanghitemple స్టెప్స్ దారిని చూపిస్తున్నానండి. సో లౌక్య మూవీలో ఇంకా చూస్తున్నాం కదండి, అలా హీరో హీరోయిన్ని తీసుకొని వెళ్ళే సీన్ ఉంటుంది కదా, ఇక్కడి నుంచే అనమాట. చాలామందికి తెలుసండి, తెలియని వాళ్ళకి నేను చెప్తున్నాను. అయ్యో ఇది కూడా మీరు చెప్పాలా అని మాత్రం అనుకోకండి. సో తెలియని వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను అనమాట. తర్వాత నాకేంటంటే నేను ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే ఉన్నాను కాబట్టి నేను ఎక్కడెక్కడ ఉన్నాను ఏంటి అని అనేది నాకు కొన్ని కొన్ని గుర్తొస్తూ ఉన్నాయన్నమాట. చాలా అసలు చెప్పాలంటే ఒక 2 years అయిపోయిందండి హైదరాబాద్ రాక. సో అందుకని చెప్పేసేసి నాకు చాలా మెమొరీస్ అన్నీ గుర్తొచ్చాయి అనమాట. ఇక్కడ అలా చేసాము, ఇక్కడ ఇలా చేసాము అని చెప్పేసి ఫుల్గా నాకు గుర్తొచ్చాయి అనమాట. అవన్నీ కూడా నేను మా మరదలకి చెప్తూ ఉన్నాను. నేను ఇక్కడే చదువుకున్నాను, నేను అక్కడ చదువుకున్నాను, నేను ఇక్కడే హాస్టల్లో ఉండేదాన్ని, అవన్నీ చెప్తూ ఉన్నాను అనమాట. యాక్చువల్లీ నేను చదువుకునింది దిల్సుఖ్ నగర్ అండి. దిల్సుఖ్ నగర్లో నేను చదువుకున్నాను. సో ఉండడం కూడా, స్టే కూడా అక్కడే ఉండేదాన్ని నేను. తర్వాత జాబ్ తర్వాత నాకు చదువు మొత్తం అయిపోయిన తర్వాత జాబ్ చేయడానికి నేను మామూలుగా బల్కంపేటలో ఉండేదాన్ని. బల్కంపేట నుంచి నేను ఇంకా మామూలుగా బేగంపేటకి వెళ్ళేదాన్ని. కొన్ని రోజులు అక్కడ చేశాను, కొన్ని రోజులు వచ్చేసి మన బంజారా హిల్స్లో చేశానండి. సో అలా అనమాట, అలా ఉండేది నాకు అక్కడ ఫుల్ హ్యాపీగా ఉండేది. సో తర్వాత నేను రిటర్న్ వచ్చేసానండి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన తర్వాత 2 years తర్వాత మాకు పెళ్ళయింది. సో ఇదంతా కూడా నాకు చాలా మారిపోయింది హైదరాబాదు. అసలు ఒకప్పుడు మేము ఎంత బాగా ఎంజాయ్ చేసాము, ఇక్కడైనా అట్లాగా ఇట్లాగానని అవన్నీ కూడా గుర్తొచ్చాయి అనమాట. సూపర్గా అనిపించింది. సో ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది అసెంబ్లీ హాల్ కాడ నుంచి తీసుకువెళ్తున్నాము. సో ఇప్పుడు మేము వెళ్ళేది గోల్కొండ కాబట్టి మెహదీపట్నం సైడ్ వెళ్తున్నాం అనమాట మేము. సో ఇప్పుడు మనం లకడీ కప్పుల నుంచి వెళ్ళే దారిలో, మెహదీపట్నంకి వెళ్ళే దారిలో ఇక్కడ రాయలసీమ రుచులు ఉంటాయి కదండి, సూపర్గా ఉంటాయి ఇక్కడ. ఇంతకుముందు మేము స్టే చేసేటప్పుడు ఇక్కడ ఒకసారి మేము టేస్ట్ చేసాము, చాలా బాగుండింది. అందుకని చెప్పి మీకు కూడా చెప్తున్నాను, ఎప్పుడైనా మీరు కూడా టేస్ట్ చూడాలి అని అనుకుంటే చూడండి, చాలా బాగుంటుంది. నాటుకోడు పులుసు అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. తర్వాత మేము ఇక్కడ డీజిల్ అనేది కూడా కొట్టించేసుకొని మేము వెళ్ళిపోతూ ఉన్నాము. సో ఇప్పుడైతే ఫైనల్లీ మేమైతే వచ్చేసాం చూడండి. ఆటోమేటిక్గా మీకు కనిపించేస్తుంది గోల్కొండ ఫోర్ట్ అనేది. సో లోపలికి ఎంటర్ అవుతున్నాం మనము, లోపలికి వెళ్ళిపోతున్నాము. మొత్తం లోపలికి వెళ్ళిన తర్వాత చెప్పాను కదండి ఇందాక లంచ్ చేసేసి మేమైతే స్టార్ట్ అయ్యాము, లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళి అది కూడా చూసుకొని మళ్ళీ బయటకు వచ్చేసేసిన తర్వాత మళ్ళీ టెంపుల్కి వెళ్ళాము, బిర్లా మందిర్కి. వెళ్ళిన తర్వాత అటు నుంచి అటు చార్మినార్కి కూడా వెళ్ళాము.
సూపర్గా అనిపించిందండి. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే నేను చూపిస్తున్నాను. చూసిన వాళ్ళకి అవసరం లేదండి. ఎందుకంటే నాకు తెలుసు చాలామంది కూడా చూసి ఉంటారు. బట్ అయితే చూడని వాళ్ళకి మాత్రమే నేను చూపించడానికి ఇలాగ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే మా సంతోషాన్ని కూడా మీతో షేర్ చేసుకుందాము, ఎందుకంటే మీరు కూడా మా ఫ్యామిలీ కాబట్టి. సో మా సంతోషాన్ని కూడా మీతో షేర్ చేసుకోవాలి అని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ చూస్తున్నట్లయితే చూడండి, ఇక్కడ చప్పట్లు కొడితే అక్కడికి వినిపిస్తుంది అని అనేసి చెప్తూ ఉంటారు కదా, బట్ అట్లాగే చాలామంది కూడా ట్రై చేస్తూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి కూడా మాస్క్ కంపల్సరీగా ఉండాలండి. చెకింగ్ అనేది టఫ్గానే ఉంది. కొంచెం మనం కూడా మన సేఫ్టీలో వెళ్ళామనుకోండి చాలా చక్కగా ఉంటుందన్నమాట. సో మేము ఏంటంటే ఎప్పుడు వెళ్ళేదే, తర్వాత కూడా వెళ్తాము అని చెప్పి మేమైతే పైకి వెళ్ళలేదండి. తమ్ముడు వాళ్ళని పంపించాము. తమ్ముడు, మరదలు, అలాగే మమ్మీ కూడా వెళ్ళారు. మేమైతే కింద కూర్చున్నాం అనమాట. కింద ఇటు సైడు ఉంది కదా, రైట్ సైడు. సో అక్కడ కూర్చున్నాము మేము, బోనాలు తీసుకెళ్లే సైడు. సో అక్కడ కూర్చొని మేమిద్దరము ముచ్చట్లు పెట్టుకుంటూ అలా అలా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. చూసారు కదండి, ఇవన్నీ కూడా నేను చూపిస్తున్నాను. ఇంతకుముందు ఇది ఒక పార్క్ అండి, అసలు ఎంత చక్కగా ఉండేది తెలుసా. ఇప్పుడు చూడండి ఎలా అయిపోయిందో. నిజంగా అప్పుడు చాలా గ్రీనరీగా ఉండేది. అంతకుముందు మేము తెచ్చుకున్నామండి, భోజనాలు కూడా తెచ్చుకొని ఇక్కడే చేసుకున్నాము. సో బోనాలు అందరూ ఎత్తుకొని పోవడము అవన్నీ కూడా చూసామన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం తగ్గింది, డల్ అయిందనమాట. కానీ పర్లేదండి, చాలామంది వస్తున్నారు, మళ్ళీ విజిట్ చేస్తున్నారు. మళ్ళీ సూపర్గా అనిపించింది నాకైతే, ఆఫ్టర్ లాంగ్ టైం అనిపించింది నాకైతే. సో ఇవన్నీ కూడా ఒక్క రోజులో మేము తిరిగాము అని అంటే నిజంగా నేనే నమ్మలేకపోతున్నాను, అంత హ్యాపీగా తిరిగాము మేమైతే. సో ఇంకా ఇంటికి వచ్చేసరికి కూడా మాకు 3:30 అయిపోయిందండి. సో అప్పుడొచ్చి అప్పుడు పనుకున్నాము మేము. సో అంతా లేట్ అయిపోయింది. ఇంకా తెలుసు కదండి, మామూలుగా ఇక్కడ కానీ ఉండుంటే ఇక్కడైతే పర్లేదు.
హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో నేనైతే గోల్కొండ పోర్ట్లో ఉన్నాను. సో ఈ గోల్కొండ పోర్ట్కి నేను తమ్ముడు వాళ్ళతో వచ్చానమాట. వాళ్ళు హైదరాబాద్ చూడాలి అని అంటే ఆటో అంటే 6 సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉన్నాము. బట్ అయితే ఇప్పుడు తమ్ముడు వాళ్ళని తీసుకొని వచ్చాము ఇక్కడికి గోల్కొండ పోర్ట్కి అనమాట. సూపర్గా ఉంది వ్యూ అనేది కూడా. ఇప్పుడు మేము బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా కార్లో జర్నీ చేసాం కదా ఖమ్మం టు హైదరాబాద్, సో బాగా టైర్డ్ అయిపోయామన్నమాట. ఇంకా ఇంకా మీకు నేను అప్డేట్స్ ఇస్తాను, మీరు కూడా ఒకసారి చూసేసేయండి. గోల్కొండ పోర్ట్ మొత్తం కూడా చూపిస్తాను. నేనైతే పైకి వెళ్ళట్లేదు, వాళ్ళని పంపించాను. బట్ కింద వరకు కవర్ చేస్తాను, <laughs> మీరు కూడా చూసేసేయండి, ఓకేనా? ఇంకా నేను మరిన్ని అప్డేట్స్ అనేటివి మళ్ళీ మళ్ళీ ఇస్తూనే ఉంటాను, ఓకేనా? Okay friends, bye.
చూసారు కదండి, ఇలాగా ఫుల్గా జర్నీ చేసి చేసి టైర్డ్ అయిపోయామన్నమాట మేము. సో ఇక్కడే ఉండుంటే పర్లేదు, బట్ అయితే ఇప్పుడు జర్నీ చేసాం కాబట్టి ఇంకా ఫుల్ ఇదైపోయాం, ప్యాకప్ అయిపోయింది. తర్వాత ఇక్కడి నుంచి గోల్కొండ నుంచి మేము టోమ్స్కి వెళ్ళాము. అక్కడ అన్నీ కూడా చూసుకొని మేము వచ్చేసామన్నమాట. లిటిల్ బిట్ నేను చూపిస్తున్నాను మీకు, ఎలా ఉంది ఏంటి ఎక్కడెక్కడ చూసాము అని అనేది మాత్రమే చూపిస్తున్నాను. తర్వాత అలా నేను మమ్మీ కూడా నడుచుకుంటూ వచ్చేస్తూ ఉన్నామన్నమాట. మమ్మీ అడుగుతుంది, ఏంటి అట్లాగా పట్టుకున్నావు, ఫొటోస్ తీస్తున్నావా అని నా పక్కకు వచ్చి నిల్చుంటే, లేదు మమ్మీ వీడియో తీస్తున్నాను అని చెప్పంగానే మమ్మీ కూడా అవునా అని అనేసి, ఏంటి నడుస్తూ నడుస్తూ ఇట్లా వీడియో తీయాలా అని అనేసి అడిగిందనమాట నన్ను. అవును అని చెప్పి ఇద్దరం నవ్వుకుంటూ అలా నడుచుకుంటూ వస్తూ ఉన్నామన్నమాట. ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేసామండి. రియల్లీ చాలా చాలా హ్యాపీ. మేము హ్యాపీ, తమ్ముడు వాళ్ళు హ్యాపీ, అందరూ హ్యాపీగా ఉండాలి. సో అందరూ హ్యాపీగా ఉండాలని కూడా ఆ దేవుణ్ణి నేను కోరుకుంటూ ఉన్నానన్నమాట. సో ఈ నైట్ టైంలో ఇది వచ్చేసి Birlamandir అండి. నైట్ అయిపోయింది అక్కడికి వెళ్ళేసరికి. సో వెళ్ళి దర్శనం చేసేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయి మేము చార్మినార్కి వచ్చేసాము. చూసారు కదా, వచ్చేసాము. ఇంకా లోపలికి వెళ్ళాము, ప్రతి ఒక్కటి చూసుకొని ఇంకా అక్కడే మాకు 10 అయిపోయింది. సారీ 9:30 10 అయిపోయిందండి. సో అవన్నీ చూసుకొని లోపల అంత ఏం కూడా షాపింగ్ అనేది ఏం చేయలేదు మేము, జస్ట్ లోపల చూసుకొని అలా వచ్చేసామన్నమాట మేము. ఇంకా స్టార్ట్ అయిపోయాము, ఖమ్మంకి కూడా వచ్చేసాము. సో చూసారు కదండి, ఈ వీడియో అనేది మీకు ఎలా అనిపించింది? బాగుంది కదా? సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని ట్యాప్ చేశారంటే నా ఆల్ నోటిఫికేషన్స్ అనేవి కూడా మీకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఓకేనా? Keep smiling, stay home, stay safe. Bye friends.